హాయ్ అండి, welcome to Saisiri cookings. ఈరోజు మన ఛానల్లో ఏ కుకింగ్ వీడియో ఏమీ పెట్టట్లేదండి. ఇది సింపుల్గా రెడీ చేసుకోవచ్చు దానిమ్మ రసం. అయితే మార్కెట్లో దానిమ్మకాయలు ఎంత బాగున్నాయి అని తీసుకున్నా ఒక్క కాయన్నా పాడైపోతుందండి. అర డజన్ కాయల్లో 1-2 కాయలు పోతున్నాయి. అవి శుభ్రంగా తొక్కలు విడివిడిగా తీసేసి నేను ఇలా గింజలుని ఈ ప్లాస్టిక్ దీంట్లో జ్యూస్ తీస్తున్నానండి. చాలా ఈజీగా వస్తుంది. అంటే మనకి గింజలు మాత్రమే కావాలి అని అనుకున్నప్పుడు ఇష్టంగా కొంతమంది అయితే లోపల కూడా కలిపేసి మిక్సీ పట్టేస్తారు. అది గరగర తగులుతూ ఉంటుంది కదా, జ్యూస్ తాగలేరనమాట పిల్లలు కూడా. ఇదిగోండి, ఈ తొక్కలు మాత్రం కంప్లీట్గా తీసేయాలండి. 1-2 గింజలు బాగున్నాయి కదా అని మాత్రం తినొద్దు. ఎందుకంటే వీటికి రకరకాలుగా చెప్తున్నారు. దీనిలో మన మార్కెట్లో ఇంజక్షన్లు చేస్తారని, కలర్స్ కలుపుతారని అలా. అందుకని గింజలు విడిగా తీసి ఒక్క గింజ బాగోపోయినా అది పక్కన పడేస్తాము. ఇదిగోండి, ఈ ప్లాస్టిక్ది అని అనుకోవద్దండి. ఇదివరకు గాజుది ఉండేది, అది పగిలిపోవటం వల్ల ఇలా తీసుకోవాల్సి వచ్చింది. ఈ ప్లాస్టిక్ దాంట్లో వేసేసి మనం పైన కొంచెం ప్రెస్ చేసామంటే చాలు, ఆ జ్యూస్ అంతా కిందకు వచ్చేస్తుంది. లోపల ఉన్నటువంటి సీడ్స్ ఉంటాయి కదా, ఆ గింజలు మాత్రం పైన ఉంటున్నాయండి. ఇది చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. నేను ఏమి ప్రమోషన్ వీడియో అయితే కాదండి, ఎప్పుడో చిన్న జాతరలో కొనుక్కున్నాను అనమాట. పైడమ్మ తల్లి సంబరాలని చెప్తూ ఉంటాను కదా, ఆ సంబరాల్లో కొనుక్కున్నాను. ఇదిగోండి ఈ గింజలు. ఇవి మామూలుగా కొంచెం పంచదార వేసుకునో లేదంటే మామూలుగానైనా వేరే జాంకాయలతో పాటు కూడా తినేసేయచ్చు. ఈ గింజల్ని నేనైతే సపరేట్గా ఉంచుతున్నానండి. పిల్లలు ఇష్టపడితే తింటాను అంటే వాళ్ళకి పెట్టొచ్చు అని చెప్పి ఇలా సపరేట్గా వచ్చేస్తాయి. అయితే ఈ జ్యూస్తో పాటు నేను రాత్రి కొంచెం కటోరా గోధుమ నానబెట్టానండి. ఇది బాడీకి అసలు వేడి చాలా తగ్గిస్తుంది. అలాగే ఇన్ కేస్ షుగర్ ఎవరికైనా ఉన్నా కూడా షుగర్ కూడా తగ్గిస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళే తాగాలని లేదండి, షుగర్ లేకపోయినా కూడా మనం ఈ జ్యూస్తో పాటు, అంటే కటోరా గోధుమ ఒక్కటే కాకుండా కటోరా గోధుమతో పాటు సబ్జా కూడా వేసుకోవచ్చు. ఈ దానిమ్మ జ్యూస్లో విటమిన్స్ చాలా ఉంటాయి చెప్తూ ఉంటారు కదా పెద్దవాళ్ళు, ఇంకా న్యూట్రిషన్ ఫుడ్స్ గురించి చెప్పేవాళ్ళు కూడా. ఈరోజు మన కిచెన్లో రెడీ చేశాను కాబట్టి నేను మీతో షేర్ చేస్తున్నానండి. ఇలా అప్పుడప్పుడు ఎప్పుడైనా ఒకసారి జ్యూస్గా తీసుకుంటే ఏమీ ప్రాబ్లం ఉండదు. అలాగే ఈ దానిమ్మ జ్యూస్తో పాటు ఈ కటోరా గోధుమ తినటం వల్ల డిఫరెంట్ టేస్ట్ అనిపించిందండి. దీనికి ఎలాంటి టేస్ట్ ఉండదు కదా, దానిమ్మ టేస్ట్ ఈ కటోరా గోధుమకు అంటుకుని అది కూడా తినడానికి కొంచెం ఇంట్రెస్ట్గా ఉంది. పిల్లలు ఇష్టంగా తినాలంటే మనం ఏదో ఒకటి చేస్తూ ఉండాలి కదా. స్కూల్ నుండి వచ్చేసరికి ఇలా రెడీ చేసి పెట్టాము అంటే పెద్ద పెద్ద గ్లాసులు ఇవ్వకపోయినా ఇట్లా హాఫ్ గ్లాస్ అయినా ఇలా గాజు దానిలో పోసిస్తే కొంచెం ఇంట్రెస్ట్గా తింటారనమాట. ఇదండి ఈరోజు మన వీడియో. ఈ దానిమ్మ జ్యూస్ గురించి మనం ఒకసారి యూట్యూబ్లో కానీ లేదంటే గూగుల్లో కానీ సెర్చ్ చేసామంటే దానిమ్మ గురించి ఎంత మంచి బెనిఫిట్స్ మనకి పొందుతాము అనేది చెప్తూ ఉంటారు కదా. ఈరోజు వీడియో ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి.